అన్న చూడన్నా.
Ladies ladies ఎంతమంది ఎంతమంది?
సోమశిల హై లెవెల్ కెనాల్ని పెట్టి ఉత్తరపు కాలువకి ఎగువన ప్రాంతాల్లో, ఈ కొండకి దిగువ, ఉత్తరపు కాలువకి ఎగువ అంటే మీ గ్రామాలన్నీ వస్తాయి. ఈ గ్రామాలన్నిటికీ సోమశిల నీళ్లు ఇవ్వాలి. సోమశిలలో అన్ని నీళ్లు పెట్టుకుని మన కళ్ళ ముందు చూస్తూ పక్కనున్నటువంటి గ్రామాలకు నీళ్లు లేకుండా చేయడం అనేది ధర్మం కాదని చెప్పి హై లెవెల్ కెనాల్ డిజైన్ చేయించి ఆనాడు ప్రభుత్వాన్ని ఒప్పించి పదహారు వందల కోట్లు అవుతుందన్నా కూడా దానికి నిధులు ఇచ్చి పని మొదలు పెట్టాను. దురదృష్టకరం ఏంటంటే రాష్ట్రం విడిపోవడం, ఈ నియోజకవర్గానికి ఇంకొకరు ఎమ్మెల్యే కావడం, తర్వాత రెండోసారి ఎమ్మెల్యే అయ్యాడు, పని చేయించవచ్చు. కానీ
ఇవాళ తెలుగుదేశం పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఒకటే ఆలోచించారు, మన రాష్ట్రంలో ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆర్టీసీ బస్సులు ఏ ప్రాంతం నుంచి మీరు ఏ ప్రాంతానికి వెళ్ళాలన్నా, ఒక శుభకార్యానికి వెళ్ళండి, లేకుంటే మరొక కార్యానికి వెళ్ళండి, ఆసుపత్రికి వెళ్ళండి, లేదా గుడికి వెళ్ళండి, మీ చుట్టాలింటికి వెళ్ళండి, ఎక్కడికి వెళ్ళాలన్నా సరే మరి మహిళలకి ఈ రాష్ట్రంలో ఆర్టీసీలో ఉచిత బస్సు సౌకర్యాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఆరు సూత్రాల ప్రణాళికని ఇవాళ ప్రవేశపెట్టి మేము ముందుకు వచ్చాం.